మీడియా మిత్రులకి నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన తోటి ట్రైనింగ్ లైసెన్స్ సర్వేయర్స్, మన ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమము లైసెన్స్ సర్వే ట్రైనింగ్ యాభై రోజుల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత మరియు ఒక నలభై రోజుల ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసి మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. దానికి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు, మా భూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఏడీ గారు, డిఐ గారు, మండల సర్వేయర్స్ కూడా వారి వారి స్థాయి మించి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది ఎట్లంటే ఫైనాన్షియల్ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నామండి. ముఖ్యంగా చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, యాభై రోజుల వరకే మాకు నిర్ణీత గడువు పెట్టి తర్వాత ఫార్టీ డేస్కి మళ్ళీ apprenticeship చేయాలంటే మా సొంత ఫేర్స్తోని చేయడం జరుగుతుందండి. దయచేసి దీని మీద స్పందించి మాకు ఒక క్లారిటీ ఇవ్వగలరని కోరుతున్నాము. గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీనికి ఏమన్నా సర్క్యులర్ పాస్ చేసి మాకు స్టైఫండ్ లాగా ఇస్తారా, లేకపోతే ఫైల్ ప్రకారం ఇస్తారా, వారు ఏ ఆలోచనతో ఉన్నారో దయచేసి మాకు క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నామండి. అలాగే మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయండి ఏమనగా, ఖచ్చితంగా మాకు ఒక ప్రణాళికాబద్ధమైనది, మాకు ఒక క్లారిటీ కావాలి. ఏం జరుగుతుంది భవిష్యత్తులో, మేము ఏం చేయలే చేయదలుచుకున్నారు, ఏం చేస్తాము, మాకు ఏదైనా అట్లా ఈ సోర్స్ ఉంటుందా ఉండదా, తర్వాతకి మళ్ళీ ఎట్లా పని చేసుకోవాలి, ఒక వన్ వీక్ ఉంటుందా, టెన్ డేస్ ఉంటుందా, ఫైల్స్ ఎట్లా చేయాలన్నది మీరు మాకు ఖచ్చితమైన నిర్దిష్టమైన ప్రణాళికతోని మేము ముందుకు పోయేలాగా మీరు సాయం చేయాలి. అదేవిధంగా తోటి ట్రైనింగ్ సర్వేయర్స్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, వారందరి సమస్యలు కూడా విని పాత్రికేయ మిత్రులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఖచ్చితంగా గవర్నమెంట్ మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి మా సమస్య మీద పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.